Pushpa two fire episode ఇంకా కొనసాగుతూ ఉన్నది. సంధ్యా థియేటర్లో పుష్ప టూ బెనిఫిట్ షోకు హీరో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం, అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య కోమాలో హాస్పిటల్లో ఉండడం తెలిసిందే. ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ సహా పది మందిని అరెస్టు చేశారు. హైకోర్టు మధ్యంతర బెయిల్తో అల్లు అర్జున్ చర్లపల్లి జైలు నుంచి బయటకు వచ్చారు. బాధిత కుటుంబాన్ని ఆదుకుంటానని అల్లు అర్జున్ ప్రకటించడంతో ఇక ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడిందని అందరూ అనుకున్నారు. కానీ నిన్న అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ ఈ ప్రస్తావన తీసుకురావడంతో CM Revanth Reddy స్పందించారు. పన్నెండు వేలు ఖర్చు చేసి రేవతి కుటుంబం సినిమాకు పోయిందని, రేవతి తొక్కిసలాటలో చనిపోతే ఆమె కుమారుడు హాస్పిటల్లో కోమాలో ఉన్నాడని CM Revanth Reddy అన్నారు. ఒక్క పూట జైలుకు వెళ్ళిన అల్లు అర్జున్ కాలు నొప్పి కాలేదని, కన్ను నొప్పి కాలేదని, కిడ్నీ నొప్పి కాలేదని, సినీ ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్ను పరామర్శించేందుకు క్యూ కట్టిందని, హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న శ్రీతేజ్ను పరామర్శించడానికి ఎవరూ రాలేదని CM Revanth Reddy మండిపడ్డారు.
నెలకు ముప్పై వేల జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమాని అని కుటుంబము పన్నెండు వేల రూపాయలు, మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా పదేళ్ళు మంత్రి చేసి.
అంతకుముందు అక్బరుద్దీన్ ఓవైసీ కూడా స్పందిస్తూ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయిన విషయం అల్లు అర్జున్ చెప్తే దానిపై ఆయన స్పందిస్తూ మన సినిమా ఇక సక్సెస్ అయిందని ఆయన ఆనంద ఆనందపడినట్లు ఓవైసీ ప్రస్తావించారు.
कि भगदड़ हो गई, स्टैम्पेड हो गया, दो बच्चे गिर गए हैं, एक लेडी मर गई है, तो उसके बाद में वो फिल्म स्टार पलट के ऐसा मुस्कुराते हैं और बोलते हैं अब तो पिक्चर हिट होने वाली है। और जो लोग बोल रहे हैं कि वेव कर लेते गए, सर एक दो बच्चे स्टैम्पेड में आ गए, एक औरत मर गई, उसके बाद भी वहीं पर बैठकर पूरा पिक्चर देखे, देखकर उठकर जाते वक्त भी वो स्टैम्पेड को नहीं देखे, वो फिर गाड़ी में बैठ के ऐसा वेव कर लेते हुए गए।
అంతేకాదు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి స్పందిస్తూ పుష్ప టూ సినిమా వల్ల జరిగిన నష్టంతో బెనిఫిట్ షోలను రద్దు చేస్తున్నట్లు మంత్రి ప్రకటించారు.
వేరే ముందు ఏమంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టింది థర్టీన్ ఇయర్స్ నాకు, దాని మీద ఇస్తున్నా ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకో, హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే అన్యాయం జరిగింది, ఆమెనే నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది.
లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి ఇవన్నీ పేపర్లు చదివితే మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి వచ్చి అన్నీ అందుకనే అలాగని మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూల్. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరో ఇలా.
అసెంబ్లీలో CM Revanth Reddy చేసిన కామెంట్స్పై అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి స్పందించారు. నాపై చేసినవన్నీ తప్పుడు ఆరోపణలేనని, నేను ఎలాంటి ర్యాలీ చేయలేదు, థియేటర్కు కొద్ది దూరంలో నా కారు ఆగిపోయింది, కారు ముందుకు కదలలేదు, చేయి చూపిస్తూ ముందుకు కదలండి అని పోలీసులు అంటేనే నేను అలా చేశాను, చేతులు ఊపాను. థియేటర్ లోపలికి వచ్చిన తర్వాత ఏ పోలీసు లోపలికి వచ్చి జరిగిన సంఘటన గురించి చెప్పలేదు. ఆ తర్వాత కొద్దిసేపటికి థియేటర్ యాజమాన్యం నా దగ్గరకు వచ్చి జనాలు ఎక్కువగా ఉన్నారని చెప్తే బయటికి వచ్చేసాను. తొక్కిసలాటలో మహిళ చనిపోయిన విషయం మరుసటి రోజు వరకు కూడా నాకు తెలియదు. మహిళ చనిపోయిన ఘటన తెలిసి కూడా థియేటర్ నుంచి ఎలా వెళ్ళిపోతాననుకున్నారు? నాకు పిల్లలున్నారు కదా. మరుసటి రోజు విషయం తెలిసిన తర్వాత బన్నీ వాసుకు ఫోన్ చేసి ఆసుపత్రికి వెళ్ళమని చెప్పాను. నేను కూడా బయలుదేరదామని సిద్ధమైతే నాపై కేసు నమోదు చేశారని బన్ను వా బన్నీ వాసు చెప్పాడు. నా లీగల్ టీం కూడా వద్దని వారించింది, అందుకే నేను ఆసుపత్రికి వెళ్ళలేదు అని అల్లు అర్జున్ నిన్న కామెంట్ చేశారు.
It's it's an accident. ఇది ఎవరి తప్పు కాదు, ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్. అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో you know police కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని, నేను కూడా మంచి సినిమా అందివ్వాలని, లేకపోతే చేసే అందరు థియేటర్స్ కూడా you know you know జనాల్ని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్, ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్, ఎవరి కంట్రోల్లో లేదు. ఫస్ట్లీ అది అందరికి చెప్దాం అనుకున్నాను. అండ్ నా ప్రెమిసెస్లో అయింది కాబట్టి I am extremely apologetic for what has happened. అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఇలా అన్నారంట, మీరు అలా అన్నారంట, కాళ్ళు చేతులు ఇరిగిపోతే పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ వేస్తుంది. అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి, నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను, అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్, నాకు ఎంత బాధ వేస్తుంది. This is personally mean to I mean to nobody, I respect everybody. నేను అసలు ఇదేం పర్సనల్ అటాక్ కాదు, ఏమీ కాదు. నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని. అక్కడ theatre just couple of meters away, couple of yards away from the theatre, అది అసలు రోడ్ షో కాదు ఏమి కాదు, కార్ అలా వెళ్తూ ఆగిపోయింది. ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి, మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు.
బ- బౌన్సర్లు కానీ ఎవరన్నా పోలీస్ కానీ అందరూ అడుగుతారు, సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ వాళ్ళు వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం. అది నేనే కాదు, ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి, మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు. ఓకే ఓకే చూసాం, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అప్పుడు they start moving away.
Allu Arjun press మీట్పై తెలంగాణ DGP Jitender స్పందించారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి భరోసా కేంద్రం ప్రారంభ సందర్భంగా ఆయన కొన్ని కీ కీలక కామెంట్స్ చేశారు. వ్యక్తిగతంగా మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, పౌరుల భద్రత రక్షణ అన్నిటికంటే ముఖ్యం. ఆయన సినిమా హీరో కావచ్చు, క్షేత్రస్థాయి పరిస్థితులను అర్థం చేసుకోవాలి. ఇలాంటి సంఘటనలు పౌరుల భద్రతకు మంచిది కాదు. ప్రజలు భద్రత కంటే సినిమా ప్రమోషన్ ముఖ్యమైన అంశం కాదు అని డీజీపీ జితేందర్ చెప్పారు. ఫిర్యాదు మేరకు చర్యలుంటాయని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు అల్లు అర్జున్ ప్రెస్ మీట్పై ఏసీపీ సబ్బత్ విష్ణుమూర్తి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. ఆయన కొన్ని సంచలన కామెంట్ చేశారు. అల్లు అర్జున్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేదంటే తోలు తీస్తాం, గుడ్డలు ఊడదీసి కొడతాం అంటూ ఆయన హెచ్చరించారు.
పోలీసు వారిని కించపరిచేలాగా కానీ, అవమానించేలాగా కానీ, లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ బొంద మీరే తవ్వుకున్నట్టు అవుతుంది. ఈసారి నుంచి ఉపేక్షించేది లేదు. చట్టపరంగా ముంగడిపోతాం, న్యాయపరంగా ముంగడిపోతాం. ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు కూడా తీపిస్తాం. పబ్లిక్లో కూడా పోయి ఊరూరికి మీటింగులు పెట్టి మీ బట్టలు కూడా తీపిస్తాం. Be careful. ఈ సమాజాన్ని ఆర్డర్లో పెట్టడం కోసం అనునిత్యం ప్రతిరోజు ప్రతి క్షణం పనిచేస్తా ఉన్నది. నీలాంటి ఆ వీరులు శూరులు చాలా మంది వచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వేదో ఆ సినిమాలో డైలాగులు వేసి అది లేదు ఇది లేదు చేస్తే మొత్తం నీ రీళ్ళన్నీ కట్ అయిపోతాయి, నీ రీళ్ళన్నీ కట్ చేస్తావు. ఒక్క పోలీసు కూడా నీ దగ్గర రావద్దని మేము చేసినాం అనుకో, ఎట్లుంటది? రేపు నువ్వు పబ్లిక్లో తిరగలుగుతావా? ప్రైవేట్ ప్రైవేట్ సైన్యాన్ని పైవాళ్ళను నల్ల నల్ల బట్టలు వేసుకుని ఆయనకి ఏం తెలుసు? ట్రైనింగ్ చేసిండు ఆయన. చట్ట ప్రకారం ఆయనకు ఉందా? చట్ట ప్రకారం ఆయనకు తుపాకులు గిపాకులు పట్టుకుని నీ వెనకాల పబ్లిక్ని ఆ దొమ్మిలకు ఉసిగొల్పే అధికారం ఉందా మీకు? లేదు.
మరోవైపు అల్లు అర్జున్ కామెంట్స్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇవాళ స్పందించారు. అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండానే థియేటర్కు వెళ్ళాడని, తమ వద్ద అందుకు అన్ని ఆధారాలు ఉన్నాయని, అల్లు అర్జున్ కామెంట్స్పై సీఎంను అగౌరవపరిచే విధంగా ఉన్నాయని మంత్రి ప్రస్తావించారు. శ్రీతేజ్ను చిరంజీవి కూడా పరామర్శించడం లేదని, చిరంజీవిపై తనకు నమ్మకం విశ్వాసం ఉందని, సినిమా వాళ్లకు మానవత్వం లేకుండా పోయిందనే కామెంట్స్ చేశారు మంత్రి కోమటిరెడ్డి. అల్లు అర్జున్ ప్రెస్ మీట్పై ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ స్పందించారు. అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం సరికాదని, రేవతి ఘటన జరిగిన మరుసటి రోజు అల్లు అర్జున్ తన ఇంటి వద్ద టపాసులు కాల్చినట్లు బల్మూర్ వెంకట్ గుర్తు చేశారు. అల్లు అర్జున్ వెంటనే తన మాటలను వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
Allu Arjun గారు నిన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడతారనంటే పశ్చాత్తాపంతో ప్రెస్ మీట్ పెడుతున్నారని చెప్పి నేను అనుకున్నా. ఎందుకంటే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత, ఆ సంఘటన మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మీరు ఈ రకంగా మూవీ ఎప్పటి వరకు చూసిర్రు, ఎప్పటి వరకే క్లాప్స్ కొట్టిర్రు, వెళ్ళేటప్పుడు మీరు అభివాదం తెలుపుకుంటూ వెళ్ళినరా లేదా మీరు ర్యాలీగా వెళ్ళిర్రా, చాలా క్లియర్ గా ఫుటేజెస్ కనబడుతున్నాయి. మీరు అవన్నిటినీ పక్కన పెట్టి ఏదో లేను జరగలేదు, నా దృష్టికి రాలేదని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. సరే, మరుసటి రోజు మీ ఇంటి దగ్గర కూడా మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పటాకీలు కాల్చుకున్నారు. సరే, ఆ విషయాలన్నింటినీ కూడా మేము ప్రస్తావిస్తలేము. అండ్ మీరు మాట్లాడుతూ ఏమని అంటారు, తెలుగును సత్తా చాటుతున్నాం అని మాట్లాడుతున్నారు. తెలుగుని సత్తా చాటేది ఉంటే మన వలన తెలుసో తెలియకనో ఏదైతే సంబంధించి సంఘటనలో మనుషుల ప్రాణాలు పోయే విధంగా అటువంటి ఒక చర్యలు జరిగినప్పుడు దాన్ని ఏదైతే సంబంధించి సానుభూతితోటి స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి ఆ కుటుంబానికి అండదండగా నిలిచే ప్రయత్నం చేయాలి తప్ప, నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ప్రజాప్రభుత్వము ప్రజలకు అండదండగా ఉంటది, ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము, శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం, ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇది సరికాదు. ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటలపైన మీరు ఆత్మవిమర్శ చేసుకొని మీరు మాట్లాడిన మాటల్ని వెనుకకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
మరోవైపు అల్లు అర్జున్ రియల్ హీరో కాదని రీల్ హీరో అంటూ ఎంపీ చామల కిరణ్ మండిపడ్డారు. సీఎం అసెంబ్లీలో సంధ్యా థియేటర్ ఇష్యూపై మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ ఆయన ప్రశ్నించారు.
సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ప్రెస్ మీట్ పెడుతుర్రు, ఎందుకంటే మీరు అందులో కీలకమైన వ్యక్తిగా మీ సినిమాకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక నిండు ప్రాణము, నిండు ఈరోజు ఆ కుటుంబము, ఆ కుటుంబంలో మరో వ్యక్తి సీరియస్గా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి మీరు ప్రెస్ మీట్ పెడితే మేమందరం ఏమనుకున్నామంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవము, రానున్న రోజుల్లో మేమంతా బాధ్యతగా వ్యవహరిస్తాము, తప్పిదం జరిగింది, తప్పిదం వల్ల ప్రాణాలు కోల్పోయినాయని చెప్పి ఒక మంచి సందేశాన్ని, ఒక సినిమా రియల్ హీరోగా సందేశాన్ని పంపిస్తారనుకున్నాం తప్ప, మీరు నిన్న ప్రెస్ మీట్లో మీరు ఒక నోట్ రాసుకొని వచ్చి మీరు ఒక రియల్ హీరోగా కాకుండా ఒక సినిమా హీరోగానే మీరు వ్యవహారం చేసినట్టుగా కనపడుతుంది. ఈ నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారో నాకు తెలియదు అని మీరు ప్రెస్ మీట్ పెట్టడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. మీరు మీ యొక్క మీరే కాదు, ఎవరైనా మీరు హీరోలు, మిమ్మల్ని రియల్ హీరోలుగా చూస్తారు ప్రజలు. వాళ్ళు ఆ మూడు గంటల సినిమాను మీరు చూసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మీలో ఒక మంచి హీరోని చూస్తారు. మీరు బయట కూడా అలానే వ్యవహారం చేయాలని కోరుకుంటున్నాను.
మరోవైపు పుష్ప టూ బెనిఫిట్ షోలకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంపై సిపిఐ నారాయణ మండిపడ్డారు. స్మగ్లింగ్ కంటెంట్తో ఉన్న సినిమాను ప్రభుత్వం సిగ్గు లేకుండా ప్రోత్సహించిందని, టికెట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చిందని, ప్రభుత్వం ఆ సినిమాను ప్రోత్సహించడం తప్పు అంటూ సిపిఐ నారాయణ ఫైర్ అయ్యారు.
పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా ఈ అల్లు అర్జున్ ఆ సినిమాకి వెళ్ళడం, ఆ తొక్కిసలాట జరగడం, అందులో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం, ఆమె సినిమా చూడడానికి వచ్చింది, టికెట్ కొనుక్కొని అల్లు అర్జున్ చూడడానికి రాలేదు. కొడుకు తొమ్మిదేళ్ల పిల్లాడు, అతని యొక్క చావుబతుకులో ఉన్నాడు. అంటే ఆ మరణం పట్ల సిపిఐ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాను. వాడి కుమారుడు త్వరగా కోలుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అసలు ఈ సంఘటన చాలా ఘోరమైంది. పుష్ప సినిమా అనేది ఒక ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించినటువంటి హీనాతి హీనమైన సినిమా అది. అది సందేశం ఏమి ఇస్తుంది? స్మగ్లింగ్ మాకు చేసుకోమని చెప్పేసి ఇస్తుందా? అలాంటి సినిమాలో అనేక అసహ్యకర సీన్స్ ఉన్నాయి. కూర్చుంటే ఒకసారి, లేస్తే ఒకసారి చెప్పేసి అని, లేదంటే ఇంకో సినిమాని, ఈ పద్ధతుల్లో ఒక బూతుతో కూడుకున్నటువంటి పాటలు, సెక్స్ సినిమాలు పెట్టి, స్మగ్లింగ్ పెట్టి, ఈ రెండు సమాజానికి చీడపురుగులాంటిది. దాన్ని ఎక్స్పోజ్ చేసేందుకు గవర్నమెంట్ సిగ్గు లేకుండా వాళ్ళకి ప్రోత్సహించింది.
మరోవైపు మరికొంతమంది నాయకులు మాత్రం అల్లు అర్జున్కు మద్దతుగా నిలుస్తున్నారు. ఆయనను అనవసరంగా బ్లేమ్ చేయొద్దంటూ సీఎం సీఎం రేవంత్ సర్కార్కు హితవు చెబుతున్నారు. ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ పుష్ప టూ సినిమా తొక్కిసలాట ఘటన సినీ హీరో అల్లు అర్జున్ ప్రేరేపించింది కాదు, కేవలం ఒక సినీ నటుడుగా మాత్రమే ఆయన థియేటర్ వద్దకు వెళ్ళాడు. మిగతా వారిని అరెస్ట్ చేయకుండా అల్లు అర్జున్ను మాత్రమే అరెస్టు చేస్తే కరెక్ట్ కాదు అంటూ ఆమె కామెంట్ చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ అల్లు అర్జున్కు మద్దతుగా నిలిచారు. కాంగ్రెస్ సర్కారు ప్రణాళిక ప్రకారమే అసెంబ్లీ వేదికగా సినీ ఇండస్ట్రీని దెబ్బతీసే కుట్ర చేసిందని, అల్లు అర్జున్కు వ్యక్తిగత హననం చేసేలా CM Revanth Reddy వ్యాఖ్యలు ఉన్నాయంటూ మండిపడ్డారు. ఇకనైనా రేవంత్ కక్ష సాధింపు చర్యలు వీడాలి అంటూ బండి సంజయ్ సంచలన కామెంట్స్ చేశారు. B J P M P doctor K Laxman కూడా అల్లు అర్జున్ ఇష్యూపై స్పందించారు. అల్లు అర్జున్ జాతీయ నటుడని, అసెంబ్లీలో అట్లాంటి వ్యక్తిపై చర్చ పెట్టి దూషించడం సరికాదంటూ మండిపడ్డారు.
పాన్ ఇండియా స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ విషయంలో ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు ఏమాత్రం కూడా భావ్యంగా లేదు. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ కూడబలుక్కొని అల్లు అర్జున్ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా భాషను ప్రయోగించి యావత్తు తెలుగు సినీ ఇండస్ట్రీస్నే అపఖ్యాతి పాలు చేసే విధంగా వారు అసెంబ్లీ వేదికగా ఈ రకంగా మాట్లాడే మాత్రం భావ్యంగా లేదు.
మరోవైపు ఇప్పటికే వైసీపీ నుంచి వైఎస్ జగన్ అల్లు అర్జున్ మద్దతుగా నిలిచాడు. స్వయంగా వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డిని బరిలోకి దింపి కోర్టులో అల్లు అర్జున్కు బెయిల్ వచ్చేలా చేశారు జగన్. బీఆర్ఎస్ పార్టీ నుంచి చూస్తే కేటీఆర్, హరీష్ రావు సహా పార్టీ ముఖ్య నాయకులంతా పరోక్షంగా అల్లు అర్జున్కు మద్దతు ఇస్తున్నారు. మొత్తానికి అల్లు అర్జున్కు బీఆర్ఎస్, బీజేపీ, వైసీపీ నుంచి నాయకులంతా మద్దతుగా నిలుస్తూ ఉంటే, కాంగ్రెస్ నుంచి మాత్రం అల్లు అర్జున్ను తీరును తప్పుపట్టేలా కాంగ్రెస్ నాయకులు, అటు పోలీసులు, సిపిఐ లాంటి వామపక్ష పార్టీల నేతలు అల్లు అర్జున్కు వ్యతిరేకంగా నిలుస్తున్న పరిస్థితి చూస్తున్నాం.